రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ నమస్కారంనా. ఈరోజు ఉగాది పండగ, అందరికీ శుభాకాంక్షలునా. ఈరోజు అయితే కన్నా సీనాకాయలు నాకు తెలిసి ఎవరు లేబరు పోయి కోసే పరిస్థితి అయితే లేదు. తోటలు లేకపోయి మేము కూడా చాలా ట్రై చేసినాము. నిన్న కోయంబత్తూరు నుంచి వెంకటేశ్వర అని ఒక ఆయన వచ్చినాడు కదా, ఆయన కోసం ఈరోజు వాళ్ళకి ఏదో అక్కడ మన ఉగాది మాదిరే ఏదో చిత్రకని అని వాళ్ళకు కూడా ఒక పండగ ఉందంట, దానికోసం అని కాయలు కావాలని వచ్చినాడు. ఈరోజు అయితే కోసే పరిస్థితి లేదు. ఇంకా మార్కెట్ విషయానికి వస్తే కన్నా బెంగళూరు మార్కెట్కి 14 మళ్ళు ఈరోజు. కమలాకాయలు 3 బండ్లు, దానిమ్మకాయలు 40 బండ్లు, ఇంకా మామిడికాయలు 25 బండ్లు. నిన్నటితో పోలిస్తే కన్నా బెంగళూరు మార్కెట్ అయితే కన్నా ఈరోజు ఇంకా సేమ్ అట్లే అని చెప్పాలా. నిన్న బాగా స్పీడ్ అని చెప్పినాం కదా, ఈరోజు కొంచెం అంత పండగ కాబట్టి అంత ఏం లేదు. ఇంకా నెక్స్ట్ ఢిల్లీ మార్కెట్ చూస్తే కన్నా ఢిల్లీ మార్కెట్ గత 3 రోజులుగా రైజ్ అవుతానే ఉంది. రైజ్ అవుతుంది కాబట్టి పులివెందుల వాళ్ళు కానీ అనంతపురం వాళ్ళు కానీ బాగా రేటు వేస్తున్నారన్నమాట. ఢిల్లీ మార్కెట్ 1వ నెంబర్, ఫస్ట్ నెంబర్, 2వ నెంబర్ అంటారు కదా, అది ఇంచుమించు 50 దాటి 54 అని చెప్పినారు. ఇంకా అది ఢిల్లీ మార్కెట్ పరిస్థితి అయితే కన్నా. ఇంకా మిగతాటివన్నీ 10-10 రూపాయల డిఫరెన్స్తో ఉంటాయన్నమాట ఢిల్లీ మార్కెట్ విషయం. నెక్స్ట్ అనంతపూర్ మార్కెట్ విషయానికి వస్తే కన్నా 350 నుంచి 400 టన్నుల దగ్గర దగ్గర. ఎగ్జాక్ట్గా 10 టన్నులు 5 టన్నులు కూడా లెక్కాచారం చేసుకోకండి. ఇది ఉండే పరిస్థితి అయితే కన్నా 10 టన్నులు అటు ఇటు వస్తూ ఉంటాయి. రేట్ వచ్చేసి నిన్న 35 రూపాయలు అమ్మినారని అంటే లేదు, అనంతపూర్లో 32 రూపాయలు వేసారని చెప్పినారు. అదేదో ముందే అన్న కామెంట్ పెట్టు తమ్ముడు, ఎవరో కామెంట్ పెట్టారు కదా నిన్న 36 రూపాయలు ఏడేశారు, 32 రూపాయలు అన్నారు. నాకైతే నాకో విధంగా నీకో విధంగా ఏమన్నా చెప్తారేమో వాళ్ళు, ఏమన్నా మండి వాళ్ళు ఏమన్నా వాళ్ళకేం వస్తుంది అట్లా చెప్పడం వల్ల, తక్కువ చెప్పడం వల్ల అయితే వాళ్ళకు కూడా ఏం రాదు. నిన్న 35 రూపాయలు జరిగింటే ఈరోజు ఇంకొక రూపాయి ఎక్కువ 36 రూపాయలు జరిగింది అనంతపురం మార్కెట్కి అయితే కన్నా. ఇది పరిస్థితి అయితే కన్నా కొంచెం ఇట్లా ఏదో నాకంటే ఏదో తెలిసో తెలియకో చెప్తానా. ఒకవేళ నీకు కన్నా నా ఛానల్ కన్నా ఉపయోగపడకపోతే అన్సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్. ఒకవేళ అట్లా ఏమన్నా నేను తప్పు అనిపిస్తా అంటే మీకు ఎవరికి తప్పు అనిపించినా కూడా అన్నా సబ్స్క్రైబ్ చేసినట్టు కొంచెం అన్సబ్స్క్రైబ్ చేసి చూడాల్సిన అవసరం కూడా లేదు పాపం వాళ్ళకు. నేనైతే అందరినీ ఇద్దరిని ముగ్గురు కనుక్కొనే రిపోర్ట్ అయితే చెప్పడానికి చాలా చాలా ట్రై చేస్తాను. ఇంకా మీకు నచ్చనట్లయితే ఇంకోటైతే ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. ఇంకా పులివెందుల మార్కెట్ విషయానికి వస్తే కనుక ఈరోజు 37,800 టాపు. చీనాకాయలు కొంచెం తక్కువనే చెప్పాలా, 50 టన్నుల నుంచి 70 టన్నులు ఆ మధ్యలో ఉన్నాయి. కరెక్ట్ రిపోర్ట్ ఇవ్వాలంటే వాళ్ళు మళ్ళీ వాట్సాప్లో పంపిస్తారు ఆ గ్రూప్ ద్వారా. ఇంకా కరెక్ట్ ఒక్క టన్ను కాడ నుంచి చెప్తారు చూడండి. అది వచ్చే సమయానికి లేట్ కావచ్చు, సాయంత్రం కావచ్చు. అందువల్ల మనకు ఆడ ఉండే వ్యక్తులు మాత్రం ఆడ పలాని ఇన్ని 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 అని ఆడ చూసి మనకు మనుషులు చెప్తారన్నమాట. వాళ్ళకైతే కన్నా రిపోర్టు పులివెందుల్లో అయితే కన్నా ఖచ్చితంగా అంటే కాటా సీట్లు సహా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కటి వాళ్ళు టన్నేజ్తో సహా చెప్తారు. మన వాళ్ళు అయితే మటుకు అందాజుగా ఒక 5 టన్నులు 10 టన్నులు అటు ఇటుగా మన వాళ్ళు ఆడ పోయిన వాళ్ళు చెప్తారు. ఎవరైనా అంతే, ఒకవేళ మీరు పోయి చూసుకున్నా కూడా అందాజుగా ఇట్లని చెప్పుకోవాల్సిందే. ఇది మార్కెట్ పరిస్థితి అయితే కన్నా. ఇంకా తోటల కాడ అయితే కన్నా 35,000 నుంచి 44,000 హైయెస్ట్ రేటు 43 అనుకుంటా, 43 44. ఇది పరిస్థితి ఇప్పటి వరకు జరిగిన పరిస్థితి అయితే కన్నా. ఇంకా నాకు తెలిసినంతలో, ఇంకా మీకు ఇంకా ఎక్స్ట్రా తెలిసింటే కన్నా కామెంట్ చేయండి, ఏమి ఇబ్బంది ఏం లేదు, కామెంట్ చేయండి. మన రైతులు ఇంకా హుషారు పడతారు. ముందుంది మంచి కాలం అని ఈ రంజాన్ పండగ, ఈ చిత్రగానే ఏదో వాళ్ళది ఉంది కదా తమిళనాడు వాళ్ళది, ఈ పండగ పుణ్యాన కొంచెం చీనాకాయలు అయితే కన్నా ముందుకు సాగి రైతులకు చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇదే ఉత్సాహంతో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు, కామెంట్స్ అయితే చేయండి. మన రైతులకు ఉపయోగపడితే అదే నాకు పని. బాయ్ అన్న, జై జవాన్ జై కిసాన్. మళ్ళీ రేపు కలుసుకుందాం.